కాంకేర్ అడవుల్లో కూంబింగ్ కొనసాగుతోంది. వందలాది మంది బీఎస్ఎఫ్ జవాన్లు అబూజ్మడ్ని జల్లెడ పడుతున్నారు. స్పాట్ నుంచి మరింత ఎక్స్క్లూజివ్ సమాచారాన్ని మా క్రైమ్ బ్యూరో చీఫ్ అందిస్తారు.
ఛత్తీస్గఢ్లో జరిగిన మేజర్ ఎన్కౌంటర్ తర్వాత రెండో రోజు కూడా భద్రతా బలగాలు కూంబింగ్ కొనసాగిస్తున్నాయి. ఎన్కౌంటర్ జరిగిన ప్లేస్కి TV nine చేరుకునే ప్రయత్నం చేసింది. దాంట్లో భాగంగా సెకండ్ డే మార్నింగ్ ఈరోజు ఉదయం నుంచి కూడా కూంబింగ్ జరుగుతుంది. కాంకేర్ జిల్లాకు సంబంధించినటువంటి స్పెషల్ ఫోర్స్ అంతా కూడా ఈ ఎక్కడైతే ఎన్కౌంటర్ జరిగిందో ఆ ఎన్కౌంటర్ ప్లేస్లో ఇంకా మావోయిస్టులు ఎవరైనా మీరున్నారన్న నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి మొత్తం అంతా కూడా ఈ మొత్తం ఈ ఏరియా అంతా కూడా జల్లెడపడుతున్నారు. ప్రస్తుతం మనం చూడవచ్చు, కాంకేర్కి సంబంధించినటువంటి ఛత్తీస్గఢ్ భద్రతా దళాలంతా కూడా అడవిని జల్లెడ పడుతున్న దృశ్యాలు చూస్తున్నాం. వీళ్ళంతా కూడా స్పెషల్ టీమ్స్ ఈ ఛత్తీస్గఢ్ సంబంధించి కాంకేర్ జిల్లా ఎస్పీ కళ్యాణ్ నేతృత్వంలో నడుస్తున్నటువంటి స్పెషల్ ఫోర్సెస్ అన్నీ కూడా ఇంకా ఈ ఏవైతే కూంబింగ్ కొనసాగిస్తున్నాయి. దాదాపు ఇరవై తొమ్మిది మంది మావోయిస్టులు మరణించిన తర్వాత ఇంకా ఎవరైతే కొంతమంది ఇంకా ఈ ఏరియాలో కావచ్చు, ఈ ప్రాంతంలో మిగిలినటువంటి మావోయిస్టులు కావచ్చు, వాళ్ళ కోసం ఇంకా వేట కొనసాగుతున్నటువంటి దృశ్యాలు అయితే చూస్తున్నాం. చూడవచ్చు మనం దాదాపుగా ఎక్కడైతే ఈ ఎన్కౌంటర్ జరిగిందో అబూజ్మడ్కి సంబంధించి దాదాపు చోటే భైటియా అనే ఒక అడవి ప్రాంతం ఇది. ఈ చోటే భైటియా అడవి ప్రాంతాన్ని దాదాపుగా కొంత దూరం పాటు నడిచి వెళ్తే తప్ప ఎన్కౌంటర్ జరిగిన ప్లేస్కి వెళ్ళడం చాలా కష్టమవుతుంది. ఇదంతా కూడా చిన్న రివర్, ఇప్పుడు వాటర్ లేకపోవడం వల్ల ఈ నదంతా కూడా ఎండిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడంతా కూడా ఈ ఏరియా నుంచే అంతా కూడా ఒకసారిగా ఏవైతే ఈ ఈ రివర్ దాటి కొండపైకి వెళ్తేనే కంప్లీట్గా ఈ ఎన్కౌంటర్ జరిగిన ప్లేస్కి మనం చేరాల్సి ఉంటుంది. సరిగ్గా కాంకేర్ జిల్లా చోటే భైటియా ప్రాంతంలో మావోయిస్టుల కదలికలు ఉన్నారన్న సమాచారం ఒక్కసారిగా వీళ్ళు చేసినటువంటి ఆపరేషన్లో భాగంగా ఇరవై తొమ్మిది మంది మావోయిస్టులు అయితే చనిపోయారు. కాంకేర్ ఎస్పీ ఐకే ఎలిసెలా కళ్యాణ్ నేతృత్వంలో జరిగిన ఈ ఆపరేషన్ అయితే ఉందో, ఈ ఆపరేషన్లో ఈ అడవి రీచ్ అవ్వాలంటే ఈ నదినంతా కూడా ఈ వాటర్ లేకుండా అయితే నది ప్రస్తుతం మనం చూస్తున్నాము, ఈ నదినంతా కూడా దాటాల్సి ఉంటుంది. ఈ నదిని దాటి కొండపైకి వెళ్తేనే అక్కడ జరిగినటువంటి ఎన్కౌంటర్ జరిగిన ప్లేస్ అయితే ఉందో ఆ ప్లేస్ని మనం రీచ్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. మావోయిస్టులు ఉన్నటువంటి సమాచారం తెలుసుకున్నటువంటి పోలీసులు దాదాపు డెబ్బై మందికి పైగా ఈ రేపు జరగబోతున్న ఎన్నికలను అడ్డుకోవడం కోసం హింసాత్మక కార్యక్రమాలు చేయాలనుకున్నటువంటి మావోయిస్టుల మావోయిస్టుల కదలికలను పసిగట్టినటువంటి ఛత్తీస్గఢ్ పోలీసుల బృందం అంతా కూడా ఈ సెర్చ్ ఆపరేషన్లో పాల్గొని బీఎస్ఎఫ్ ఛత్తీస్గఢ్తో పాటుగా కాంకేర్ జిల్లా ఛత్తీస్గఢ్ స్పెషల్ ఫోర్సెస్ ఈ ఆపరేషన్లో పాల్గొని రెండో రోజు జరుగుతున్న కూంబింగ్ సంబంధించి దృశ్యాలు చూస్తున్నాం. కూంబింగ్ కొనసాగుతుంది. ఎక్కడ మావోయిస్టులకు సంబంధించినటువంటి కదలికలు కావచ్చు, లేకపోతే ఎన్కౌంటర్ జరిగిన తర్వాత మిగిలిపోయినటువంటి ఆనవాళ్ళు ఏవైతే ఉంటాయో ఆనవాళ్ళన్నింటి కూడా పసిగట్టే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇక్కడ చాలా వరకు బ్యాగులు కావచ్చు, కొంత ఈ సామాగ్రి అయితే ఇంకా ఇక్కడ మిగిలి ఉందో వాటన్నింటినీ కూడా చూసే ప్రయత్నం అయితే ఛత్తీస్గఢ్ ఫోర్సెస్ చేస్తున్నాయి. ఇంకా సెర్చ్ ఆపరేషన్ అయితే కొనసాగుతుంది. కొండపైకి వెళ్తేనే అక్కడ ఎన్కౌంటర్ జరిగిన ప్లేస్లో పరిస్థితులు ఏ రకంగా ఉన్నాయనేది కొంత చూపెట్టే ప్రయత్నం అయితే చేస్తున్నాం.